Praise the Lord. మన ప్రభువును రక్షకుడును యేసుక్రీస్తు నామానికి మహిమ కలుగునుగాక. మరి ఈరోజు మరి ముఖ్యముగా ముందుగా నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. మరి ఈరోజు సందేశం ఏమిటయ్యా అంటే, చాలా మందిలో రకరకాలుగా మతోన్మాదం, నరనరములు, ఈ యొక్క మతోన్మాదం ఎలాగ ఉంది అంటే, దేవుని ప్రజల మీద దాడి చేయటము, చర్చిలను కూల్చటము, రకరకాలుగా ప్రయత్నాలు చేస్తూ, మరి ముఖ్యముగా అసలుకి వాస్తవంగా దేవుని ప్రజల మీద దాడి చేయటం, ఈ యొక్క మతోన్మాదులని, మదోన్మాదులని గుర్తుపట్టాలి. ఎందుకంటే నేను ఈ మాట చెప్తున్నానంటే, అసలుకి పరిశుద్ధ గ్రంథములో పాత నిబంధన కాలములో మనం గనక చూసుకుంటే, దాడి చేసింది ఎవరు? యేసు ప్రభువు యొక్క, ఆయన భూమి మీదకి రాక మునుపు మనిషిగా, పాత నిబంధన కాలములో అసలు చేయాల్సింది ఎవరో తెలుసా? దేవుడు కాని వాటికి ఆరాధన చేస్తూ, వారు దేవతలు కాని వారు వారికి ఆరాధన చేస్తున్నప్పుడు భగవంతుడు ఉగ్రుడయ్యి ఆయన అనేక సందర్భాలలో ఉన్న రాజులలోనికి ప్రవర్తనలు పంపించి రాజులతో మాట్లాడి, ఆ విగ్రహ సంబంధమైన దానిని నిర్మూలన చేయాలి, నిర్మూలన చేయాలి, ఉండకూడదు అని అనేక సందర్భాలలో మనం పాత నిబంధన చూసుకుంటే విగ్రహ సంబంధమైన దానిని విసర్జించి విగ్రహారాధనని ఆ యొక్క గుడులను కూడా కూల్చివేసినట్లుగా మనము పాత నిబంధనలో మనం చూస్తాం. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో పాత నిబంధనలో అనేక సందర్భాలలో విగ్రహ సంబంధమైన వాటిని కూల్చినట్లుగా మనం చూస్తాం. మనము యేసు ప్రభువు భూమి మీదకు వచ్చి మానవ రీతిగా అందరి నిమిత్తము ప్రాయశ్చిత్తం నిందించాడు. అంటే తన రక్తాన్ని మనందరి కోసము అర్పించాడు. యేసు ప్రభు వారు క్రొత్త నిబంధన మనకిచ్చాడు. ఆ క్రొత్త నిబంధనలో ఏం చెప్పాడు అంటే, నిన్ను వలె నీ పొరుగువాణ్ణి ప్రేమించు. అతను ఎంత దుర్మార్గుడైనా సరే, శత్రువైనా సరే, నేను ప్రేమించాగా, నేను ప్రేమించి మీ అందరి కోసము మరి మోక్షాన్ని, పరలోక రాజ్యాన్ని వదిలిపెట్టి మీ అందరి నిమిత్తము నేనే వచ్చి మరి ఎలగట్టాను. అంటే మీరు చేసిన ఆ యొక్క కామ, క్రోధ, లోభ, మోహ, మదమత్సరనేవే కాదు, మరి జన్మతా మనమందరము కూడా పాపులము కాబట్టి ఆ యొక్క శాపాన్ని తొలగించి మనకి మోక్షాన్ని ఇచ్చాడు ప్రభువైన యేసుక్రీస్తు. మహాత్మా గాంధీ తాతయ్య చేతుల్లో ఉన్నది మరేంటి అంటే ఆ పరిశుద్ధ గ్రంథమైన బైబిల్. ఆయన సిద్ధాంతములో ఒక సిద్ధాంతం ఏంటంటే శాంతం అని చెప్పాడు. అది మాత్రమే గాక ఆ తాతయ్య, మహాత్మా గాంధీ తాతయ్య చెప్పిన మాట ఏంటంటే, ఒక చెంప కొడితే మరొక చెంప చూపిమన్నాడు. క్రొత్త నిబంధన అంటే ఆయన చేతుల్లో ఉన్నది ఏంటంటే బైబిల్ గ్రంథం. ఈ యొక్క సిద్ధాంతం అనేది యేసు నుండి వచ్చినది తాతయ్యకి. అయితే దీన్ని అలాగ ఉంచితే మనము పాత నిబంధన అంతా కూడా చూసుకుంటే మరి మనకు ఒక అధికారం ఇవ్వబడి ఉంది. విగ్రహ సంబంధమైనవి ఎక్కడ కనిపించినా వాటిని నిర్మూలన చేయాలని పాత నిబంధన కాలంలో రాయబడి ఉంది. ఒకసారి పాత నిబంధన పట్టుకోండయ్యా అని ప్రభువు వారు దర్శనమిచ్చి మరి మాట్లాడితే ఈరోజు చాలా మరి చాలా భూమి మీద మానవుని యొక్క మనుగడే కష్టం అన్నట్టుగా ఉంటది. ఎందుకంటే ఈనాడు చాలా మందిరాలని, కొన్ని మందిరములను, చర్చిలని కూల్చివేస్తున్నారు ఈ యొక్క మతోన్మాదులు, మదోన్మాదులు. ఏంటి అంటే చర్చి ఉండకూడదు, చర్చిస్ ఉండకూడదు అని రకరకాలుగా మరి రాజ్యాంగం ఇచ్చిన ఆ యొక్క అధికారాలని దుర్వినియోగం చేస్తూ రాజ్యాంగం ఇచ్చిన అధికారాన్ని మరి మనకి స్వతంత్రము, స్వేచ్ఛ, మానవ హక్కులు కలిగించింది రాజ్యాంగములో. ఎవరి విశ్వాసం వాళ్ళు ప్రకటించుకోవచ్చు, ఎవరు ఆ విశ్వాసాన్ని వాళ్ళు వ్యక్తపరచుకోవచ్చు. రాజ్యాంగము మనకి పొందుపరిచింది. బిఆర్ బాబాసాహెబ్ గారు రాజ్యాంగములో మనకి పొందుపరిచి ఎవరి విశ్వాసాన్ని, ఎవరి మతాన్ని వారు కొనసాగించుకోవచ్చు.
సర్వదా హక్కు కలిగించింది. కానీ రాజ్యాంగము మనకి కలిగించింది, కానీ రాజ్యాంగంలో చెప్పినవన్నీ కూడా మరి నెరవేరుతున్నాయా, నెరవేర్చబడుతున్నాయా అంటే నెరవేర్చబడుతుందా? మత స్వేచ్ఛ, మత స్వాతంత్రము హక్కులు కలిగించింది రాజ్యాంగం. కానీ ఆ రాజ్యాంగము మన పట్ల నెరవేర్చలా. ఈనాడు సస్యశ్యామలముగా ప్రపంచవ్యాప్తంగా అందరిమీ ఉన్నాము అంటే దానికి కారణము క్రైస్తవులు. యేసు ప్రభువుని నమ్ముకున్న దైవ సేవకులు, విశ్వాసులు, పరిచారకులు అనేకమైన యేసు క్రీస్తు రక్తము చేత విలువబెట్టి కొనబడిన వారు విజ్ఞాపనల ద్వారాగా. ఈనాడు దేశమంతా కూడా సస్యశ్యామలముగా ప్రశాంతంగా ఉన్నాము అంటే దానికి కారణం ఎవరంటే క్రైస్తవులే. క్రైస్తవులు చేస్తున్న ప్రార్థనలే. పొట్టలు మాసుకొని ఉపవాసం ఉండి, దేశము క్షేమంగా ఉండాలి, దేశంలో ఉన్న ప్రజలందరూ కూడా క్షేమంగా ఉండాలని చర్చిల్లో ప్రార్థన చేస్తూ ఉంటే, అలాగా ఆ చర్చిలనే ఉండకూడదు, అడ్డగించాలని ఈ యొక్క మతోన్మాదులు, దుష్టశక్తులు బయలుదేరాయి. నిజానికి వాస్తవంగా పాత నిబంధన మనం చూసుకుంటే కంటికి కన్ను, పంటికి పన్ను, దాడికి ప్రతిదాడి. ఇంకా చూస్తే ఇక్కడ పరిశుద్ధ గ్రంథమైన రెండో రాజుల గ్రంథము 10వ అధ్యాయము 20వ వచనములో ఒక రాజుగారు ఏం చేస్తాడంటే బయలు ప్రవర్తనలను పిలిపించి వారందరిని కూడా మరి హతము చేశాడు, ఊసకోత కోశాడు. ఈ రాజు సింహాసనము అధిష్ఠించగానే ఈ రాజుగారు ఏం చేశాడంటే, ఈ రాజుగారు బయలు ప్రవర్తనలందరికీ కూడా బయలు పేరిట మరి ఆరాధన జరిపించాలి, మరి ఆ బయలుకి ఆరాధన చేయాలని చెప్పి మరి అందరినీ దండోరం వేపించి, ఆ దేశమంతా కూడా దండోరం వేపించి అందరూ ఆ బయలు ఆ యొక్క గుడిలోకి రాగానే అందరిని ఏం చేశాడు అంటే చంపేశాడు. ఇక ఎవరు వినా ఇశ్రాయేలు ప్రజల పక్షమున రాజుగా ఎన్నుకోబడిన ఒక యవ్వనుడు. ఈయన యెహూ అనే నామకార్థము పేరు కలిగిన వాడు. ఈ యెహూ అనే ఆయన రాజయ్యాడు. రాజయిన తర్వాత ఏం జరిగింది అంటే, ఆ విగ్రహ సంబంధమైనవన్నిటిని కూడా కూల్చి చేపించాడు. ఎందుకు?
దేవునికి పోవాలి మహిమ, సృష్టికర్తకు పోవాలి మహిమ, సృష్టికర్తకి చెందాలి. మనము చేయెత్తి మొక్కాలన్నా మనము మొక్కేవాడు ఆ పరిశుద్ధుడై ఉండాలి. మనము ఎవరికైతే మొక్కుతామో అతను పరిశుద్ధుడై ఉండాలి, పవిత్రత కలిగి ఉండాలి, ఆయనలో ఏ పాపం ఉండకూడదు, ఆయన సృష్టికర్త అయి ఉండాలి. ఇది ఈయన ధ్యేయం. ఈ హేతువును బట్టి ఏం చేశాడంటే ఆ బయలు గుడిలోకి అందరిని పిలిపించి ఏం చేశాడు అంటే అందరినీ ఆ యొక్క దేవాలయానికి సుమారు ఇంచుమించు 80 మందిని కాపలా ఉంచి బయటికి పోకున్నట్లుగా వారందరిని కూడా నిర్మూలన చేశాడు. ఇలాగ చెప్పుకుంటూ పోతే ప్రతి తరములో ప్రప్రథముగా ఇశ్రాయేలీయుల పక్షమున ఏ వ్యక్తి వచ్చినా ప్రతి తరములో విగ్రహ సంబంధమైన దాన్ని విసర్జించి, విగ్రహారాధన కూల్చివేసి, అవునా? ఆ సౌలు ఇశ్రాయేలు ప్రజలకి రాజుగా ఉన్నాడు. విగ్రహ సంబంధమైన దాన్ని తొలగించి, ట్రాకు తప్పించే వారిని కూడా, అంటే దెయ్యములు అంటే కర్మ పిశాచి కలిగిన ఒక సోది చెప్పే దానిని కూడా ఈ యొక్క సౌలు ఏం చేస్తాడంటే దేశ బహిష్కరణ చేస్తాడు. అపొస్తలుల కార్యములు లో కూతోను పట్టిన ఒక దెయ్యం ఉన్నది. దానిని పౌలు ఏం చేస్తాడంటే దానిని బంధించి నిర్మూలన చేసి ఏం చేస్తాడు? ఆ అపొస్తలుల కార్యములు 16:16లో ఒక కూతోను పట్టిన చిన్నది ఉన్నది. దానికి ఏం పట్టిందంటే ఒక దురాత్మ చేత చాలా సంవత్సరాల నుంచి పీడింపబడుతుంది. అయితే పౌలు ఆ యొక్క స్థలానికి వెళ్ళి దానిని బంధించి ఆ బిడ్డకి, ఆ చిన్న బిడ్డకి విడుదల ప్రకటిస్తాడు. అలాగనే ఇక్కడ సౌలు, ఏ సౌలు వినా ఇశ్రాయేలు ప్రజలకి రాజుగా ప్రప్రథమగా ఉన్న ఆయన కర్మ పిశాచి కలిగిన ఒక స్త్రీని దేశ బహిష్కరణ చేస్తాడు. ఎక్కడ ఉంది ఇది అంటే మొదటి సమూయేలు గ్రంథము 28వ అధ్యాయంలో ఈ యొక్క కర్మ పిశాచి కలిగిన దానిని సౌలు దేశ బహిష్కరణ చేస్తాడు. అలాగా ప్రతి తరములో విగ్రహ సంబంధమైన దానిని, దేవుని ప్రవర్తనని, దేవుని ప్రజలని, నానా విధమైన వాటి చేత మరి దేవుని ప్రజలని మోసం చేసే వారిని అనేక రకాలుగా ప్రతి తరములో కూడా దేవుడు ఎల్లగొట్టిన పరిస్థితి.
ఇప్పుడు క్రైస్తవులుగా ప్రపంచవ్యాప్తంగా ఉన్న ప్రతి ఒక్క అందరి కూడా ఏం చేయాలి అంటే విగ్రహ సంబంధమైన దానిని నిర్మూలన చేయాలి. వాస్తవంగా పాత నిబంధన ప్రకారముగా చూసుకుంటే అసలు దాడి చేయాల్సింది ఎవరు? ఈ లోకములో, ఈ భూప్రపంచములో, ఈ భూలోకములో, మానవ ఉనికిలో మనందరినీ దేవుని యొక్క స్వరూపమందు ఉన్నవారిని, యేసు ప్రభు యొక్క స్వరూపమందు ఉన్నవారిని మనమందరినీ కూడా. వేదము చెప్పింది, ప్రజాపతి దేవేగ్నం స్వాహ, ప్రజలందరి కోసము ప్రజాపతిగా ఉన్న ఆయన బలైపోయాడు, విఘ్నమైపోయాడు. వేదములో చెప్పబడిన సృష్టికర్త ఎవరో కాదు, ప్రభు యేసుక్రీస్తు. కానీ ఇప్పుడు మందిరాభరణాలని, చర్చీలను కూల్చివేస్తున్నారు మతోన్మాదులు, మత సాంగత్యములు. వాస్తవంగా యావత్తు ప్రపంచం మీద ఉన్న క్రైస్తవులందరూ కూడా పాత నిబంధన పట్టుకోముంటే, భగవంతుడు సెలవిస్తే మరి పరిస్థితి ఎలాగుంటుందండి? ఎంత ఘోరాతి ఘోరంగా ఉంటుంది. మానవుని యొక్క మనుగడే ఆగిపోయింది. ఎందుకంటే క్రైస్తవులు భక్తి శ్రద్ధలతో దేవుణ్ణి విజ్ఞాపన చేస్తున్నారు. దేశమంతా సస్యశ్యామలంగా ఉండాలి, అందరం కూడా ప్రశాంతంగా ఉండాలి అని క్రైస్తవులు ఏమన్నా మాట్లాడారా? మందిరముల్లో ఏం జరుగుతుంది? చర్చిస్లో ఏం జరుగుతుంది? ప్రార్థనలు జరుగుతున్నాయి. అందరూ క్షేమంగా ఉండాలి, దేశంలో అధికారులు క్షేమంగా ఉండాలి, దేశ ప్రజలందరూ కూడా క్షేమంగా ఉండాలి అని ప్రార్థనలు చేస్తున్నాం, విజ్ఞాపన చేస్తున్నాం. మా పొట్టలు మాడ్చుకొని దేశం క్షేమంగా ఉండాలని అహోరాత్రులు పోరాటం చేస్తున్నాం. కానీ మేము శ్రద్ధాభక్తులతో, భక్తితో మేము నిర్మించుకున్న చర్చీలని మా కళ్ళ ముందరే కూలుస్తూ ఉంటే ఎలాగ ఉంటుంది? ఒకసారి అధికారు పరంగా ఉన్నవారు గుర్తుపట్టాలి. ఎప్పుడన్నా ఎవరన్నా ఏ దైవ సేవకుడన్నా మరి విగ్రహ సంబంధమైన ఆ గుళ్ళన్నింటిని కూల్చమని చెప్పారా? చెప్పలా. ఏ మతాన్ని వారు ప్రకటించుకోమని మన రాజ్యాంగంలో పొందుపరిచి ఉంది. మరి రాజ్యాంగం మా పట్ల నెరవేరుతుందా? నెరవేర్చలేదు కదా. ఎటు చూసినా దాడులు చేస్తున్నారు, ఎటు చూసినా మందిరములను, చర్చిలని కూల్చివేస్తున్నారు.
వీడియోని షేర్ చేయండి, అధికారులు వద్దకు పోయిందాక షేర్ చేయండి. మరి రాజ్యాంగంలో ఇచ్చిన ఆ మాటలన్నీ కూడా నెరవేరుతున్నాయా? క్రైస్తవులకి సెక్యూరిటీగా ఉన్నారా? అధికారుల్ని ప్రశ్నిస్తున్నాను. ఈనాడు చాలా మందిరాభరణాలని కూల్చివేస్తున్నారు, చర్చిలన్నీ కూల్చివేస్తున్నారు. అసలు ముఖ్యంగా విగ్రహారాధన అనే దాన్ని తొలగించటానికి బైబిల్ సాక్ష్యం ఇచ్చింది. పాత నిబంధన బైబిల్ సాక్ష్యం ఇస్తుంది. మరి ఒకసారి కొత్త నిబంధన వదిలిపెట్టి పాత నిబంధన పట్టుకోమని చెబితే మరి దేశవ్యాప్తంగా ఉన్న వాళ్ళు ఎవరు ఉన్నారు ఎక్కువ? క్రైస్తవులేగా, జీసస్ని నమ్ముకున్న వాళ్ళే కదా, ఆ క్రీస్తుని ధరించుకున్న వాళ్ళే కదా, యేసు ప్రభు వారి యొక్క బోధలు వింటున్న వారు ఎక్కువ మంది ఎంతమంది ఉన్నారు? ఓటు గుర్తు పెట్టుకున్నా కానీ ఓటులు నిర్ధారణ చేసి ఓటుని మరి ఓటులు ఎక్కువ మెజార్టీ ఎవరికి ఉంది? ప్రపంచవ్యాప్తంగా ఉన్న క్రైస్తవులకే ఓటు ఎక్కువ. ఓటు గనక పెడితే, ఒకప్పుడు నేను హిందువుగా ఉన్నాను, ఇప్పుడు నేను క్రైస్తవుడిని, యేసు ప్రభువుని నమ్ముకున్నాను. నా మతములో నాకు మోక్షానికి చేర్చే మార్గము లేదు. కాబట్టి యేసు ప్రభు వారు నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము అన్నాడు. అంత మాత్రమే కాక నా కోసం బలైపోయాడు, నా కోసము ప్రాణం పెట్టాడు. అలాగ ప్రాణం పెట్టిన వారు నేను మొక్కిన దేవతలు దేవుళ్ళు అని చెప్పబడుతున్న వారిలో ఎవ్వరూ కూడా నా నిమిత్తం బలి కాలేదు. ఆ బాట నాకు మార్గము కరెక్ట్ కాదనిపించింది, ఈ బాట మార్గము కరెక్ట్ అనిపించింది. అభిప్రాయం మార్చుకున్నా. తెలుగు నిఘంటు సాక్ష్యం ఇచ్చిందిగా, అభిప్రాయము మార్చుకునుట. మతము అంటే తెలుగు నిఘంటు సాక్ష్యం ఇచ్చింది, అభిప్రాయము మార్చుకునుట. కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరులారా, గమనించండి. పాత నిబంధన పట్టుకోమని చెబితే, ప్రపంచవ్యాప్తంగా ఉన్న క్రైస్తవులకి దేవుడు దర్శనమిచ్చి చెబితే మానవుని యొక్క మనుగడ కొనసాగిద్దా? మరి ఎందుకు దాడులు చేస్తున్నారు క్రైస్తవుల మీద? ఎందుకు ఇచ్చడి విడిగా మరి దేవాలయాలని, చర్చిలని కూల్చివేస్తున్నారు? మిమ్మల్ని ఏమన్నా హాని చేశారా? మిమ్మల్ని ఏమన్నా మీలాగా మీరు ఇంగిత జ్ఞానం లేకుండా ఆడవాళ్ళను కూడా చూడకుండా వారి సువార్త ప్రకటించుకుంటూ పోతుంటే వారి సువార్తను అడ్డగించి మరి మన యొక్క భారతదేశంలో రాజ్యాంగంలో ఉన్న ఆ మాటలు నెరవేరుతున్నాయా? మతోన్మాదులు, మతం పట్టిన మాదులు అని చెప్పవచ్చు. స్త్రీల మీద ఆ వంతున మరి ఎలాగ దాడి చేస్తున్నారు, ఎలాగ మాట్లాడుతున్నారు, చెవులతో వినలేని మాటలు మాట్లాడుతున్నారే నా క్రైస్తవులని, నా సహోదరులని.
మేము మొక్కుతూ ఆరాధిస్తున్న మా యొక్క గ్రంథాన్ని, పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ గ్రంథాన్ని చించివేసి తగలబెడుతున్నారే, మా మనోభావాలు దెబ్బతీస్తున్నారు. దీన్ని దూషించాలి. అధికార పరంగా ఉన్న వారందరూ కూడా దూషించాలి. మరి ఎక్కువ శాతము అధికార పరంగా ఉన్న వారిలో చాలా మంది ప్రభువైన యేసుక్రీస్తు రక్తంలో కడగబడిన వారు చాలా మంది ఉన్నారు. జడ్జిస్ ఉన్నారు, లాయర్స్ ఉన్నారు, ఆ పోలీసు వ్యవస్థలో ఉన్నవారు ఉన్నారు, చాలా మంది ఉన్నారు. మా అందరితో దేవుడు మాట్లాడి మరి ఆ విగ్రహారాధన నిర్మూలన చేయండి, పాత నిబంధన పట్టుకోమంటే వాస్తవమే కదా. పాత నిబంధన పట్టుకోమంటే మరి భూమి మీద మనిషిని మనుగడ ఉంటుందా? ఒక మతానికి కొమ్ము గాయటం కాదు, కానీ అలాంటి మతాలని దూషించాలని మాట్లాడుతున్నా. అధికార పరంగా ఉన్నవారు దూషించాలి. ఏమండి, చర్చిస్లో ఉన్న క్రైస్తవులు ఏం చేశారు? ప్రార్థన చేస్తున్నారు, మా దేశం క్షేమంగా ఉండాలి, మేము క్షేమంగా ఉండాలి, మా భారతదేశ ప్రజలందరూ క్షేమంగా ఉండాలని మొరపెడుతున్నారు. దాన్ని వెలిసి డాన్సులు ఏమైనా వేస్తున్నారా? చర్చిల కాడ డాన్సులు ఏమైనా వేస్తున్నారా? బ్రేక్ డాన్స్ ఏమైనా వేస్తున్నారా? వేయట్లేదే. నామకార్థ భక్తులు ఉంటారు. నామకార్థ క్రైస్తవుల గురించి చెప్పట్లేదు. నిజమైన క్రైస్తవులు, నిజమైన క్రీస్తుని ధరించుకున్న వారు, అహోరాత్రులు యేసయ్య ఏం చెప్పాడో దాన్నే చేసే వాళ్ళ గురించి చెబుతున్నా. చర్చిలు ఏం చేశాయండి? చర్చిలు ఎందుకు కూలుస్తున్నారండి? చర్చిల మీద దాడి ఏందండి? నేను ప్రశ్నిస్తున్నాను, మరి సమాధానం చెప్పాలి. సువార్త ప్రకటించుకో, మీరు కూడా ప్రకటించుకోండి. Article 25, Article 26 ప్రకారము మరి మత స్వేచ్ఛ, మత స్వాతంత్రములు హక్కులు రాజ్యాంగంలో కల్పించాడు. మన రాజ్యాంగం ఇస్తున్న చట్టం నువ్వు కూడా ప్రకటించుకోవచ్చు నీ చేతనైతే. సువార్తను అడ్డగించాలని ఏ రాజ్యాంగంలో ఉందండి? ప్రతి ఒక్కడు వస్తాడు, మీకు పర్మిషన్ ఉందా? అసలు అడగటానికి నీకు పర్మిషన్ ఉందా? అడగటానికి నీకు పర్మిషన్ ఉందా? లేదే. నీకు అడగటానికి పర్మిషన్ ఉండి నువ్వు చూపిస్తే మేము సువార్త ఎందుకు చెప్పాలో పర్మిషన్ మేము కూడా చెప్తాం. మా సువార్తను అడ్డగించడానికి నీవెవడివి? మా హక్కులు కలిగించబడింది, రాజ్యాంగంలో పొందుపరచబడింది. మత స్వేచ్ఛ, మత స్వాతంత్రము, మత హక్కులు, ఎవరిని విశ్వాసం వాళ్ళు ప్రకటించుకోవచ్చు.
అడగాలి, ప్రశ్నించాలి. అలాగ వచ్చిన వాడి కాడికి అసలు వాడికి, ఆ వచ్చిన వ్యక్తికి అసలుకి మతం అంటే తెలియదు, వాడికి నిర్వచనే తెలియదు. అలాంటి వ్యక్తి వచ్చి నీకు మరి పర్మిషన్ ఉందా? మీటింగులు పెట్టాలంటే పర్మిషను, చర్చీలు పెట్టాలంటే పర్మిషను, మరి మీ యొక్క గుడులు దేవాలయాల మీద మరి మైకులు పెట్టడానికి పర్మిషన్ ఉందా? వెలిసి ఎక్కువ శాతం ఒకవేళ ఆజ్ఞ జారీ అయితే, హైకోర్టు సుప్రీంకోర్టు తీర్పిస్తే ఎక్కువ శాతము టెంపుల్సే లేకుండా పోతాయి. ఎందుకో తెలుసా? ఎక్కువ గవర్నమెంట్ ల్యాండ్లో ఉన్నవి ఏంటి? హైందవ దేవాలయాలే కదా ఎక్కువ శాతం. వాటికి పర్మిషన్ ఉందా? ఎందుకు మతాన్ని రెచ్చగొడుతున్నారు? ఎందుకు మా చర్చిల మీద దాడి చేస్తున్నారు? ఎందుకు మా యొక్క పరిశుద్ధ గ్రంథాన్ని మరి పేజీలు చించివేస్తున్నారు? మా స్త్రీలు చర్చిలకు వెళ్ళి వస్తుంటే మరి వారిని మరి వారి సువార్త ప్రకటిస్తూ ఉంటే వారి మీద అశ్రద్ధంగా మాట్లాడుతున్నారు. ఇదేనా రాజ్యాంగం ఇచ్చింది? ఇదేనా సత్త వ్యవస్థ, న్యాయ వ్యవస్థ? కాబట్టి ఎవరు అసలుకి లేకుండా చేయటానికి పాత నిబంధన చెప్పింది. పాత నిబంధనలో కంటికి కన్ను, పంటికి పన్ను. ఒకసారి పాత నిబంధన పట్టుకుంటే ప్రపంచవ్యాప్తంగా ఉన్న వారందరూ కూడా ఎలాగ ఉన్నారంటే, ప్రపంచవ్యాప్తంగా ఉన్న వారందరిలో కూడా ఎక్కువ శాతము క్రైస్తవులే, యేసు ప్రభు వారిని నమ్ముకున్న వారే. మరి అలాంటప్పుడు ఒకసారి దృష్టి పెట్టుకోండి, చర్చిల మీద దాడులు చేస్తున్నారు. దాడికి ప్రతి దాడి చేస్తే మానవుని యొక్క మనుగడ ఉంటుందా? ఎక్కువ శాతము మెజార్టీ ఎవరిది? క్రైస్తవులదే. ఎక్కువ ఓట్లు వచ్చేది ఎవరి? క్రైస్తవులయే. అలాంటప్పుడు మా చర్చిలను ఎందుకు కూలుస్తున్నారు? మేము గులిసామా మీ దేవాలయాల్ని? మేము గులిసామా? నీకు చేతనైంది నువ్వు ప్రకటించుకో, మా చేతనైంది మేము ప్రకటించుకుంటాము. రాజ్యాంగంలో ఉన్న హక్కులను అందరం వాడుకుంటాము. ఎవరి మతాన్ని వారు ప్రకటించుకుంటారు, ఎవరి విశ్వాసాన్ని వాళ్ళు వ్యక్తపరుచుకుంటారు. కాబట్టి అధికారులు దీన్ని దృష్టించాలి. మరి చర్చిలపై దాడులు చేస్తున్నారు. పాత నిబంధన పట్టుకుంటే ఏ మనుషుడు కూడా భూమి మీద ఉండలేడు. ఎందుకంటే మరి మనకు కూడా కష్టమైద్ది. ఇప్పుడు నేను చెప్పిన రాజుల రెండో గ్రంథము 10వ అధ్యాయము 20 వచనంలో ఏం జరిగింది?
బయలుకి ఆరాధన చేసే వారందరూ కూడా ఊసకోత కొయ్యబడ్డారు. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ ఇచ్చిన సాక్ష్యం. కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరులారా, కళ్ళు తెరవండి. నా హైందవ సహోదరులు చాలా మంది భక్తి కలిగిన వాళ్ళు ఉన్నారు. నేను కూడా అదే మార్గంలో వచ్చాను. యేసు ప్రభుని నమ్ముకున్నాను. యేసు ప్రభుని నమ్ముకున్నాను. నేను అదే మార్గంలో వచ్చాను. అక్కడ నాకు నచ్చలేదు. నేను మోక్షానికి పోవటానికి నాకు మార్గము లేదు. నాకంటే వారు ఎక్కువ మంది భార్యలు చేసుకున్నారు. నాకంటే ఎక్కువ మంది వారు మరి పాప కూపములో ఉన్నారు. నాకు నచ్చలా ఆ మార్గము, నాకు నచ్చలా. నాకు ఏసయ్య మార్గము నచ్చింది. ఏసయ్య నా కోసం ప్రాణం పెట్టాడని తెలుసుకున్నా. నా జన్మ కర్మ పాప దోషములన్నీ కూడా ఆయనలో కడిగేసుకున్నా. కాబట్టి నాకు ఆ అభిప్రాయం మార్చుకొని ఆ యొక్క మతాన్ని విసర్జించాను. నా అభిప్రాయం మార్చు, మతము అంటే అర్థం ఏంటంటే అభిప్రాయం మార్చుకునుట. తెలుగు నిఘంటు సాక్ష్యం ఇచ్చింది. ఒక్కొక్కడికి పర్మిషన్ ఉందా అనేవాడి అడిగేవాడికి అసలు మతానికి అర్థం తెలియదు. వాడికి తెలుగు నిఘంటు ఏ సాక్ష్యం ఇచ్చిందో తెలియదు. నక్కను చూసిన వాడల్లా ఏటగాడన్నట్లుగా క్రైస్తవులేందో కంటికి కనపడతల్లా. ఒక్కసారి పాత నిబంధన పట్టుకుంటే ఉంటది. పర్మిషన్ అడిగిన వాడికి ఆ సెక్షన్ 306 కింద వానికి ఆ కోటింగ్ డిఫరెంట్ డిఫరెంట్గా ఉండాలి, ఉంటుంది. పాత నిబంధన పట్టుకోముంటే మరి యేసు ప్రభు వారు ఇలాగ బంధించాడు ఆయన యొక్క త్యాగమును బట్టి. కాబట్టి అధికార పరంగా ఉన్న వారికి నా యొక్క యేసు ప్రభు వారి రక్తముల కడగబడిన అధికారులకి మనవి చేస్తున్నాను. నా ప్రగాఢ విశ్వాసం, అధికార పరంగా ఉన్న వారందరూ కూడా కదులుతారని. చర్చిల మీద దాడులు జరుగుతున్నాయి, మరి చర్చిస్ మీద దాడులు జరుగుతున్నాయి, సువార్త ఆటంకం కలుగుతుంది. కాబట్టి మరి మీరు దృష్టించాలి. అలాంటి వ్యక్తులని ఇమ్మీడియట్గా యాక్షన్ తీసుకోవాలి. వెంటనే సుప్రీంకోర్టు తీర్పిచ్చినట్లుగా వెంటనే యాక్షన్ తీసుకొని స్పందించి క్రైస్తవులకి సహాయపడాలని నా ప్రగాఢ విశ్వాసం. ఈ మాటలు ఇంతటితో ముగిస్తున్నాను. దేవుడు ఈ మాటలు మన హృదయములో నీరుగట్టి ఫలింప చేయునుగాక. ఆమేన్.